రైతులందరికీ నమస్తే అండి. ముందంటే అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. జాఫరాబాద్ 2 లోడ్లు అయితే ఇక్కడైతే దిగాయండి. ఉదయం వచ్చాయని చెప్పారు. ఈ లోడ్లు వచ్చేసి కనబడుతున్నాయి కదా, చూసుకోవచ్చు. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా దీని సైజు హైట్ బాగుంది. ఇది అన్నీ కూడా ఎక్కువ పాలు ఇచ్చాయని కూడా మీరు చెప్పడం జరిగింది. వాళ్ళు చూసుకోండి, మీరు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడికి వచ్చి మీరు జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఎలాంటి ఇబ్బంది లేదు. రేట్లు అయితే ఫిక్స్ ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. జాఫరాబాద్ బ్రీడ్ అయితే ఇక్కడ దిగిందండి లోడు. శంషాబాద్లో ఉన్నాము ప్రజెంట్ అయితే. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం దాన్ని కూడా. ఇది కూడా సైజు బాగుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది కూడా దీని హైట్ సైజు కూడా బాగుందండి. ఇది కూడా క్వాలిటీ చూసుకోవచ్చు. దీన్ని చాలా హెవీ హెవీ సైజు ఉంది buffalo. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం అది కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీని కింద అయితే కూడా ఉంది. అన్ని కూడా 14 నుంచి 20-24 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి మీరు, వాళ్ళు చెప్పడం కాదు. మీరైతే ఇక్కడ 3 పూటలు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు.
ఇది కూడా సైజ్ చూసుకోవచ్చు మీరు, హైట్ కానీ సైజ్ కానీ. ఇవి మొత్తం 5 రోజులు నిలబడి వచ్చాయి కాబట్టి కొంచెం కాళ్ళ నొప్పులు ఉంటాయి, అది నడవలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు, వాటి బాడీ పెయిన్స్ అనేది ఉండడం జరుగుతుంది. దీని అడ్డర్ చూసుకోవచ్చు, వాళ్ళ నరాలు చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి మీరు. పాలు చెక్ చేసుకున్నప్పుడు 4 రొమ్ములు చూసుకోండి, దారులు ఎట్లా వస్తున్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. ఇది కూడా క్వాలిటీ చూసుకోవచ్చు, దీని సైజు కానీ హైట్ కానీ దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకో గేదె కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది కూడా మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన అన్ని గేదెలు కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇవి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. దీని బాడీ స్ట్రక్చర్ అయితే ఏంది, అడ్డర్ క్వాలిటీ అయితే ఏంది, కొమ్ములు అయితే ఏంది. ఇంకో buffalo తీసుకొస్తున్నారు. మొత్తం అయితే 17 జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి. కనబడుతుంది కదా, ఇదైతే లాస్ట్ buffalo అండి. ఇప్పుడు కాళ్ళ నొప్పులు అనేది ఉంటాయండి, నడవలేకుండా ఉంటాయి, ఎందుకంటే నిలబడి వస్తాయి కాబట్టి 5 days 6 days 7 days కాళ్ళ నొప్పులు అనేది సహజం అండి. అది చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నామండి. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.